దేవుని యొక్క సన్నిధిలో నీవెంత వెదజల్లుతున్నావో, ఎంత విత్తుతున్నావో దానికి 100% దేవుడు నీకు ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. నువ్వెంత పరిచర్య చేస్తున్నావో నీ ఎదుట వ్యక్తికి, నీ ఎదుట అవసరం ఉన్న వ్యక్తికి నువ్వెంత పరిచర్య చేసి ఆశించకుండా, ఎలాగా ఆశించకుండా, ఫలితము ఆశించకుండా నువ్వెంత పరిచర్య చేస్తావో, ఎంత సహాయపడతావో దానికి ప్రతి దానికి దేవుడు లెక్క రాసి ఉంచుతాడు. Praise the lord, హల్లెలూయా. దాన్ని ఏం చేస్తాడో తెలుసా? నీకు ఎప్పుడు ఏది అవసరమో, ఎట్లా ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు దాన్ని సమకూర్చి లెక్క చూసి రూపాయితో సహా నీకు తిరిగి చెల్లిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన ఎవ్వరి కష్టం ఉంచుకునేవాడు కాదండి, ఎవ్వరి రూపాయి ఉంచుకునేవాడు కాదు. మేము దశం భాగము దేవుని సన్నిధిలో కానుకేసాము, అయ్యగారు దాన్ని ఖర్చు చేశాడో లేదో, తిన్నాడేమో అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఎంత కానుకిచ్చామో అయ్యగారికి, ఎంతెంత ఇచ్చామోనండి, ఎట్లా ఎంతెంత ఇచ్చామో. నువ్వు అయ్యగారికి ఇచ్చావనుకుంటున్నావు కాబట్టి నువ్వేం పొందుకోలేకపోతున్నావు. నువ్విచ్చేది ఎవరికో తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు విత్తుతున్నావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎవరికి పరిచర్య చేస్తున్నావో తెలుసా? దేవుని సన్నిధిలో విత్తుతున్నావు. నీవు విత్తిన ప్రతిదానికి దేవుడు 100 రెట్లు నీకు ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. అది పరిచర్య కావచ్చు, ఏమండి, నీవిచ్చే కానుకే కావచ్చు, నువ్వు చేసే ప్రతి పని విషయంలో దేవుడు నీకు లెక్క చూచి తూచి ఇస్తాడు. ఆమేన్. చూచి చూచి కాదండి, చూచి చూచి ఎవరిస్తారు? బంతి భోజనాలకి వెళ్తాం కదా, పెళ్ళిళ్ళకి, పెళ్ళిళ్ళ సీజన్ కదా ఇది. బంతి భోజనాలకి వెళ్తామా? అక్కడ ఇంటివారు బంతి మీదకి వస్తూ ఉంటారు. బంతి మీదకి వచ్చి వీళ్ళకి ఒక ముక్క ఎక్స్ట్రా వేయండి, ఇక ఒక గిన్నె వేయండి, వీళ్ళకి ఒక గరిటె ఎక్స్ట్రా వేయండి. ఏంటది? చూచి చూచి.
చూచి చూచి వీళ్ళకు ఆ బంతిలోకి వెళ్ళండి. మొన్న ఒక బంతిలోకి వెళ్ళాము మేము, బంతి భోజనానికి వెళ్ళాము. ఆ కూర వేసైన పొద్దు మా చుట్టూనే ఉంటున్నాడు. మేమెవ్వరం చికెన్ తినము, మాకు వద్దు బాబు, వద్దు బాబు, వద్దు బాబు అంటనే ఉన్నాం. మాటి మాటికి వస్తున్నాడు. అరే వద్దు బాబు, మాకు మేము తినమయ్యా అంటే మాటి మాటికి మళ్ళీ. ఆ తర్వాత నేను గమనించాను, ఎక్కడో ఆ వంట పాత్రలు ఉన్న చోట ఒక వ్యక్తి నుంచొని ఇట్లా అంటున్నాడు. ఓహో ఇదా సంగతి అనుకున్నా నేను. ఏమండి, మనమంటే గౌరవం ఉన్నోళ్ళు, లేకపోతే మనం అంటే ఇష్టం ఉన్నోళ్ళు, లేకపోతే మనం అంటే కొంచెం ఒక స్థాయిలో చూసే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం వేయండి, చూచి చూచి, దేవుడు చూచి చూచి కాదు, చూచి తూచి ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనకెంత రావాలో అంత ఇచ్చేస్తాడు, నో డౌట్. ఒక్క రూపాయి కూడా నీకు బాకీ ఉండేవాడు కాదు ఆయన. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆలస్యం అవుతుంది, నాకేమీ దొరకట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, నీకు ఇప్పుడు అది అవసరం లేదు అని నేను అనుకుంటాను. ఒకవేళ అది నీకు దొరకట్లేదు, ఇప్పుడు నీకు చేతికి లభించట్లేదు అంటే ఇప్పుడు నీకు అవసరం లేదు. నీకు అవసరమైతే ఆయన తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. Praise the lord. నీకు అవసరమైనప్పుడు ఆయన తప్పకుండా ఇస్తాడు. కారణం ఏంటంటే తనను ప్రేమించు వారికి ఏది అవసరమో, ఏది అవసరమో తగిన సమయంలో ఆయన సిద్ధంగా ఉంచాడండి. ఆయన దాచి ఉంచాడు. నీకు అవసరమైనప్పుడు ఎంత అవసరం అంత ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిరాశ పడొద్దు, నిరాశ పడొద్దు, వేదన పడొద్దు, దుఃఖించొద్దు, ధైర్యంగా ఉండు. నీకు ఏది అవసరమో దేవుని సన్నిధిలో అడుగు, ఆయన తప్పకుండా ఇస్తాడు. Praise the lord, hallelujah. Ruth పరాయి తన దేశంలో ఉన్నప్పుడు తను రిక్త హస్తాలతో ఉంది. రూతు తన దేశంలో ఉన్నప్పుడు ఏమీ లేని చేతులతో ఉండి సైతము తన అత్తకు పరిచర్య చేసింది. అలాగే తన దేశం నుంచి తన అత్తగారి దేశానికి వచ్చినప్పుడు సైతం ఏమీ లేని చేతులతోనే ఉంది. ఏమీ లేని చేతులతో ఉండి సైతం అత్తగారికి పరిచర్య చేసింది. తను పొందుకున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఎవరో ముక్కు మొహం తెలియని ఆ బోయజు వచ్చి ఏం చెప్తున్నాడో తెలుసా? రూతమ్మో, నీవు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇవ్వటానికి ఇక్కడ తీసుకొచ్చాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరద్దాం. Praise the lord, hallelujah, hallelujah. దేవుడు మరిచిపోడు. ఆమేన్.
నీవు దేన్నైతే చేస్తున్నావో దేవుని పేరట నీవు చేసే ప్రతీదీ కూడా ఆయన మర్చిపోడు. మరిచిపోవుటకు నరుడు కానే కాదు. తప్పకుండా ఆయన సమస్తము నీకు తిరిగి ఇస్తాడు. నీవు పోగొట్టుకున్నది సైతం ఆయన తిరిగి ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఈ సమరయుడు ఎంత పరిచర్య చేశాడు, తప్పకుండా దేవుడు అతనికి ప్రతిఫలము 100 రెట్లు తిరిగి ఇచ్చువాడై ఉన్నాడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఎంత జాలి హృదయం, ఒక్క సమరయుడే, ఒక మనిషి అంత జాలి పడగలిగినప్పుడు పరలోకపు తండ్రి నీ మీద నా మీద ఇంకెంత జాలి కలిగి ఉంటాడండి? జాలి పడతాడా లేదా? జాలి పడతాడా లేదా? ఒకసారి యెషయా గ్రంథము 60వ అధ్యాయము చూడండి. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూడండి. అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను. ఒకవేళ దేవుడు మమ్మల్ని శిక్షిస్తున్నాడేమో, దేవుడు మమ్మల్ని తక్కువ చేస్తున్నాడేమో, దేవుడు ఒకవేళ ఈ శిక్షాకాలం మా మీద ఉంచాడేమో నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కోపపడి నిన్ను కొట్టాను కానీ నాకున్నది కోపం కాదండి, మీ మీద జాలే అలాగా కోపపడేటట్టు చేస్తుందండి. Praise the lord, హల్లెలూయా. కోపంతో కొట్టడం వేరు, జాలిపడి కొట్టడం వేరు, ప్రేమించి కొట్టడం వేరు, అవునా కదా? శిక్షను నీ తండ్రి చేయు శిక్షను తృణీకరింపవద్దు అని వాక్యంలో ఉంది. కారణం ఏంటంటే తండ్రి కుమారుడు చావాలని కోరుకోడు. కోరుకుంటాడా చెప్పండి? తండ్రి కుమారుణ్ణి దండిస్తూ ఉంటే తల్లి ఏం చేస్తుంది? అడ్డుపడి ఆ పిల్లోడి మీద పడే దెబ్బలన్నీ ఈ తల్లి తింటదా తినదా? ఆ పిల్లోడిని ఎందుకు కొడుతున్నాడు తండ్రి? సరిచేయాలని, పిల్లోడు సరవ్వాలని. మన పరలోకపు తండ్రి కూడా ఒక్కొక్కసారి మనల్ని శిక్షణలో నడిపిస్తూ ఉంటాడు. ఎలాగా? శిక్షణలో. కారణం ఏంటో తెలుసా? మనం తిన్నగా వెళ్ళేవాళ్ళం కాదు కదా, మనం తిన్నగా వెళ్ళాం, మనకన్నీ కావాలి. దారిలో వెళుతున్నప్పుడు ఏమండి, ఒక దారిలో వెళుతున్నప్పుడు పక్కనున్న ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, ఇటు పక్కనున్న బస్ స్టాండ్కి వెళ్ళాలి, అటువైపున్న రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, అంతకు మించి సినిమా హాల్కి వెళ్ళాలి అని ఆశపడతాం. అవునా కదా? అటువైపు సీరియల్కి వెళ్ళాలని ఆశపడతాం. లోకంలో ఎన్నెన్నో ఎన్నెన్నో రంగులు రంగుల లోకము మనకి సూటిగా నడిచి వెళ్తున్నప్పుడు ఇరుపక్కల కనిపిస్తూ ఉంటాయి. అన్నీ ఆశిస్తాం మనం. ఇదిగో ఇదే దారి, ఈ దారిలో నడిచిరాని దేవుడు అంటే మనం అన్నీ పోగేసుకుని వస్తూ ఉంటాం. అందుకొరకు ఏం చేస్తాడంటే, ఇది నీకు అవసరమా అటు పారేయ్ అని ఒక దెబ్బేస్తాడు. ఇది నీకు అవసరమా అటు పారేయ్ అని ఒక దెబ్బేస్తాడు. ఇదిగో నిన్ను కొడుతున్నానని నువ్వు కృంగిపో మాకు, ఎందుకంటే మనుషులెవ్వరూ చూపించలేనటువంటి జాలి నీ మీద నాకుందని వాగ్దానం చేస్తున్నాడు. Praise the lord. అర్థం కాలేదు ఈ మాట. దేవుడు మన మీద జాలి పడుతున్నాడండి. Praise the lord. మన శ్రమను చూసి, మన బాధను చూసి, మన వేదన చూసి ప్రతి దాన్ని ఆయన చూస్తున్నాడు, ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడు. చూసి జాలిపడి కనికరపడి మనకు పరిచర్య చేయటానికి ఆయనే దిగి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన దిగి వచ్చి మనలో ఒకని వలె సంచరించి మన బాధలన్నింటినీ చూచి వాటినన్నిటినీ తీర్చడానికి సిలువలో బలి అయ్యాడు. Praise the lord. మనవలే గాయపరచబడ్డాడు, మనవలే కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, నెట్టబడ్డాడు. ఆయనకు చేయలేనటువంటిది ఏదీ లేదు, అన్నీ పొందుకున్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన పొందిన వేదనల చేత మనం బలహీనతలు తొలగిపోతున్నాయి. ఆయన పొందిన ప్రతి గాయము చేత మనం బలపరచబడుతున్నాము. ఆయన శరీరాన్ని స్వీకరించి బలం పొందుకుంటున్నాం. ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు ప్రతి పాపము నుంచి మనల్ని విమోచిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనము దారి తొలగిన ప్రతిసారి ఆయన కల్వరి రక్తం మనల్ని కడుగుతూ ఉందండి. దారి తప్పిన ప్రతిసారి కూడా ఆ రక్తమే మనల్ని శుద్ధీకరిస్తుంది. కారణం ఏంటో తెలుసా? ఆయన జాలి ఆయన రక్తంలో కనిపిస్తుంది. Praise the lord. ఆయన జాలి ఆయన గాయముల్లో కనిపిస్తుంది. హల్లెలూయా. ఎలా అనగా కోపపడి నిన్ను కొట్టాను కానీ ఎల్లప్పుడూ కోపగించుకునే వ్యక్తిని కాదు అని వాగ్దానం చేస్తున్నాడు. నీ మీద ఎప్పుడు కూడా కోపము నిమిషం మాత్రమే ఉంటుందంటండి. దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది.
ఒక సమరయుడే ఒక వ్యక్తి మీద జాలి పడగలిగినప్పుడు మనల్ని సృష్టించిన పరలోకపు తండ్రి నిశ్చయముగా ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో నీ మీద నేను జాలి పడుతున్నాను. Praise the lord. ఈ విడుదల ప్రత్యేక ప్రార్థనా కూడికలో దేవుడు నీకిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఇదిగో నీ మీద నేను జాలి పడుతున్నాను. Praise the lord, హల్లెలూయా. నీ మీద నేను జాలి పడుతున్నాను. నువ్వు ఏడుస్తున్నావే, నువ్వు కన్నీరు కారుస్తున్నావే, ఆ కన్నీటి నేను చూశాను అంటున్నాడు. ఎంత సంతోషం అండి, ఎంత సంతోషం, అవునా కదా? ఇదిగో నువ్వు బాధపడుతున్నావే, దాన్ని నేను చూశాను అంటున్నాడు. ఇదిగో నువ్వు కొట్టబడుతున్నావే, నెట్టబడుతున్నావే, దాన్ని నేను చూస్తూనే ఉన్నాను. ఎంత ఆదరణ మాట ఇదండి, ఎంత ఆదరణ మాట. అంతేకాదు, చూడటమే కాదు, ఆయన జాలిపడి మన యొద్దకు వస్తూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. తన కనికరాన్ని చూపుతూ ఉన్నాడు, తన జాలిని చూపుతూ ఉన్నాడు. ఇది గొప్ప సంగతి. ఒక సమరయుడు ఒక వ్యక్తిని చూసి జాలిపడినప్పుడు మన తండ్రి నిశ్చయముగా మన మీద జాలిపడివాడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పనా? ఆయన జాలి పొందుకునే నీవు ధన్యుడవు, ధన్యురాలివి. Praise the lord, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. ఆయన కన్నులు నిన్ను చూస్తూ ఉన్నాయి. నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు. పైకేమో నవ్వుతా ఉన్నాము, కానీ లోపల ఇప్పుడు ఒక్కొక్కరిని కదిలిస్తే రాత్రి తెల్లారిపోతుంది, అవునా కదా? ఒక్కొక్కరిని కదిలిస్తే మీరు నాకు చెప్పవసరం లేదు, మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది దేవునికి చెప్తే తప్పకుండా ఆయన మీ మీద జాలి చూపి ఈరోజు వాగ్దానం చేసిన రీతిగా మిమ్మల్ని కరుణించబోతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. మీ హృదయంలో ఉన్న ప్రతి వేదనను చూస్తున్న దేవుడైనా, మీ కన్నుల నుండి కారే ప్రతి బాష్ప బిందువుని తుడిచివేయటానికి ఇష్టపడుతున్నవాడైనా, ఒకవేళ దేవుడు కొట్టాడనే నువ్వు అనుకుంటున్నావేమో, ఎల్లప్పుడూ కూడా ఆయన కోపగించుకునే వ్యక్తి కాదు. Praise the lord, హల్లెలూయా. ఇదిగో దేవుడు నన్ను త్రోసివేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడని నువ్వు అనుకుంటున్నావేమో, అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన జాలి పడేవాడై ఉన్నాడు. ఈ రోజు నీకు ఒక శుభవార్త వినపడుతూ ఉంది. ధైర్యంగా ఉండు, నా దేవుడు నిన్ను చూసి జాలి పడుతూ ఉన్నాడు. నిన్ను చూచి కరుణించడానికి ఆయన నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. Praise the lord, hallelujah.